ఈ వీడియోలో మనం డబుల్ క్రోషే ఎలా చేయాలో చూద్దాం. ఫస్ట్ స్లిప్ not వేయండి, తర్వాత హుక్ని పెట్టండి. అడ్జస్ట్ చేశాక చైన్స్ చేయండి కొన్ని. చేశాక మీరు ఇక్కడ నుంచి కొత్త రో అంటే డబుల్ క్రోషే ఇంకొక రో చేస్తున్నారంటే ఈ 2 చైన్స్ వదిలేసి థర్డ్ చైన్లోకి యార్న్ ఓవర్ హుక్ పెట్టండి. యార్న్ ఓవర్ ఆ లూప్ని లాగండి. 3 లూప్స్ ఉన్నాయి కదా, 2 లూప్స్లోకి యార్న్ ఓవర్ పుల్ త్రూ చేయండి. మళ్ళీ 2 లూప్స్ ఉంటాయి, యార్న్ ఓవర్ పుల్ త్రూ చేయండి. ఇప్పుడు అలానే ఇంకొకసారి మనం 2 చైన్స్ వదలక్కర్లేదు, ఇక్కడ నుంచి నెక్స్ట్ చైన్లోకి కంటిన్యూ చేయొచ్చు. నేను చేసిన స్క్రంచీలో కూడా అలానే కంటిన్యూ చేసుకుంటూ వెళ్ళిపోతే సరిపోతుంది. ఫస్ట్ చైన్ 2 చేస్తాం కదా రో స్టార్టింగ్లో, సో చైన్ 2 చేశాక నెక్స్ట్ స్టిచ్ నుంచి మీరు డబుల్ క్రోషే కంటిన్యూ చేసుకుంటూ లాస్ట్ దాకా వచ్చేయచ్చు. సో చూడండి, yarn over, insert your hook, yarn over, loop లాగండి. 3 లూప్స్లో 2 లూప్స్లో నుంచి లాగండి ఫస్ట్, తర్వాత 2 లూప్స్లో నుంచి మళ్ళీ. ఇప్పుడు ఇలాగా మనం డబుల్ క్రోషే చేసాము. Double crochet half double crochet కంటే కొంచెం పొడుగుంటాయి. మనకి స్టిచ్చెస్ మధ్యలో గ్యాప్స్ ఎక్కువ కావాలంటే డబుల్ క్రోషే వాడచ్చు. మీకు ఈ వీడియోలో నేను బాగా ఎక్స్ప్లెయిన్ చేశాను అనిపిస్తే పక్కా లైక్ కొట్టండి. ఇంకా నా వేరే వీడియోస్ కూడా చూడండి తప్పకుండా. బాయ్.